ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మనం సందర్శించబోయే ప్రదేశం పట్టడకల్. పట్టడకల్ భారతదేశంలో కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలో మలప్రభా నదీ తీరాన వెలిసిన ప్రముఖ ప్రఖ్యాత పురాతన దేవాలయాల సముదాయం. ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఈ ఆలయాల సమూహాన్ని ఈరోజు చూద్దాం పదండి. ఈ హెరిటేజ్ సైట్ని సందర్శించడానికి ఎంట్రీ ఫీ తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ కౌంటర్ ఈ గేట్ పక్కనే ఉంటుంది. ఇండియన్స్కి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఫిఫ్టీన్ ఇయర్స్లో పిల్లలకు ఎంట్రీ ఫీ లేదు, ఫ్రీ వాళ్ళకి. ఫారినర్స్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది. కెమెరా తీసుకువెళ్తే twenty five rupees extra charge చేస్తారు. ఈ పట్టడకల్ టెంపుల్ కాంప్లెక్స్ టైమింగ్స్ ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇక్కడ స్కానర్ కనిపిస్తుంది కదా, చూసాం కదా. ఆ స్కానర్ని మీరు స్కాన్ చేసినా కూడా, ఇప్పుడు ఈ వీడియోలో చూసి మీరు ఆ స్కానర్ని స్కాన్ చేసినా కూడా మీరు ఈ టెంపుల్ కాంప్లెక్స్ హిస్టరీ మొత్తం వినొచ్చు. ఈ హెరిటేజ్ సైట్ పక్కనే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. పార్కింగ్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. కర్ణాటక టూర్ భాగంగా మేము ఒక్కొక్క ప్లేస్ చూసుకుంటూ పట్టడకల్కి వచ్చాము. మీలో ఎవరికైనా ఐహోళే, పట్టడకల్, బాదామి ఈ మూడు టెంపుల్ హెరిటేజ్ సైట్స్ చూసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హైదరాబాద్ నుంచి three hundred and seventy seven kilometres travel చేసి పట్టడకల్కి చేరుకోవచ్చు. బస్ ద్వారా హైదరాబాద్ నుంచి వస్తే ten to eleven hours journey time పడుతుందండి. హైదరాబాద్ నుంచి బాదామికి ట్రైన్ అవైలబుల్ ఉంటుంది. బాదామి రైల్వే స్టేషన్ ఇక్కడ నుంచి సెవెంటీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంకా బాదామి నుండి ఆటో లేదా క్యాబ్ తీసుకొని హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఇక్కడికి రావచ్చు, పట్టడకల్కి చేరుకోవచ్చు. విమాన మార్గం ద్వారా ఇక్కడికి రావాలనుకునేవారు హుబ్లీ లేదా బెల్గాం ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి దగ్గరలో. ఇక్కడికి విమానం ద్వారా చేరుకొని తర్వాత అక్కడి నుంచి ట్రైన్ ఆర్ క్యాబ్స్ ద్వారా పట్టడకల్కి రావచ్చు. హుబ్లీ టు పట్టడకల్ దూరం సుమారు నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. హోటల్స్ విషయానికి వస్తే పట్టడకల్లో హోటల్స్ ఎక్కువగా లేవు. బాదామిలోనే హోటల్స్ are home స్టేస్లో ఉండవచ్చు. బాదామి నుంచి పట్టడకల్కి auto, cabs, intercity buses available ఉంటాయి. అలా కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. పట్టడకల్ని రక్తపుర, కిసోలాల్ అని కూడా పిలిచేవారు. సంస్కృతంలో ఈ పేర్లకు అర్థం రెడ్ సిటీ అని. ఏడవ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించిన ఈ ఆలయ సముదాయాన్ని మలప్రభా నదీ తీరంలో నిర్మించారు. కాశీలో గంగా నది ఎలాగైతే ఉత్తరం వైపు ప్రవహిస్తుందో, ఇక్కడ ఉన్న మలప్రభా నది కూడా ఉత్తరం వైపు ఉత్తర వాహినిగా ప్రవహిస్తుంది. పట్టడకల్ ప్రధానంగా ఏడవ శతాబ్దంలో బాదామి చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. ఇక్కడ మొత్తం తొమ్మిది హిందూ దేవాలయాలు, ఒక జైన్ ఆలయం ఉంటుంది.
చాళుక్య రాజులు ఇక్కడ పట్టాభిషేక్తులైనరంట, అందుకనే ఈ ప్లేస్ని పట్టడకల్ అని మార్చిరంట. ముందు వేరే పేరు ఉండేదట, తర్వాత ఆ పట్టాభిషేకం అయిన తర్వాత చాళుక్య రాజులది పట్టడకల్ అనే పేరు ఈ ప్రదేశానికి వచ్చిందంట.
పట్టడకల్ చాళుక్యుల కాలంలో నిర్మాణ కళకు క్రెడల్ అనగా ఊయలగా పరిగణించబడుతోంది. ఉత్తర భారతదేశ నిర్మాణ శైలుల మిశ్రమంతో దేవాలయాలని నిర్మించారు. పట్టడకల్ను రాజ్యస్థానాల్లో పట్టాభిషేకాలను నిర్వహించే ప్రదేశంగా కూడా ఉపయోగించేవారు. అందుకే ఈ ప్రదేశానికి పట్టడకల్ అనే పేరు వచ్చింది.
ఇక్కడ ద్వారం మీద ఉండేది శివ పార్వతులు, మహాశివలింగము. ఇక్కడ కింద ద్వారం కింద ఉన్నది గంగమ్మ. గంగమ్మ వాహనము క్రొకడైల్ అంట. కింద క్రొకడైల్ రూపము కనిపిస్తున్నది. ఇక్కడ ఉన్నది ఇది క్రొకడైల్ ఫేస్. అది అది కొంచెం పాడు చేసి ధ్వంసం చేసిండ్రు. ఇక్కడ నది యమున, యమునా నది వాహనము టాటాయిస్ అట. ఈ టాటాయిస్ ఫేస్ కనిపిస్తుంది ఇక్కడ తల. అది ఇదంతా వాళ్ళు అప్పుడు కార్వ్ చేసింది, అంతా కార్వింగ్స్ అవన్నీ ఉన్నాయి. ఇవి టూ పీసెస్, ఇవి టూ పీసెస్. ఈ విండో కొత్తదట.
ఈ కాంప్లెక్స్లో ఉన్న ఆలయాలు ఉత్తర భారత నగార శైలి, దక్షిణ భారత ద్రవిడ శైలి కలిగి ఉండటం పట్టడకల్కు ఒక ప్రత్యేక గుర్తింపునిచ్చింది. ఈ ఆలయాల్లో రామాయణం, మహాభారత ఇతిహాసాలను తీర్చిదిద్దారు. పట్టడకల్లోని ఈ ఆలయాలు ఏడవ శతాబ్దంలో చాళుక్యుల కాలంలో నిర్మించబడినవి. వీటి నిర్మాణానికి రెడ్ శాండ్ స్టోన్ ఉపయోగించారని చరిత్ర శాసనం పేర్కొంటోంది. ఇక్కడ మీరు చూస్తున్నది జగన్నాథ్ టెంపుల్. ఇందులోని గర్భగృహంలో సింగిల్ స్టోన్ శివలింగం ఉంది. దీనికి సపరేట్గా నంది మండపం కూడా ఉంది. పిల్లర్స్ మరియు రూఫ్ డ్యామేజ్ అయి ఉన్నాయి. గర్భాలయం చుట్టూ ప్రదక్షిణ మార్గం ఉంది. మరియు ఈ టెంపుల్కి స్టోన్తో పాటు ఐరన్ క్లాంప్స్ని యూజ్ చేసి నిర్మించారు.
ఈ కాంప్లెక్స్లో తొమ్మిది హిందూ దేవాలయాలు మరియు ఒక జైన్ ఆలయ మందిరం ఉంది. ఇందులో ముఖ్యమైనవి విరూపాక్ష దేవాలయం, దేశినారాయణ, సంగమేశ్వర దేవాలయం, కరసిద్ధేశ్వర దేవాలయం, మల్లికార్జున, జైన్ నారాయణ మందిరం మరియు జగన్నాథ ఆలయం. ఈ ఆలయాల్లోని నిర్మాణ శైలి, శిల్పాలు భారత నిర్మాణ కళకు మార్గదర్శకంగా నిలిచాయి. ఇక్కడి దేవాలయాల్లోని శిల్పాలు, పురాణ గాథలు, వేదాల్లోని ప్రాచీనతను గుర్తించవచ్చు. ఇక్కడ చూస్తున్నది సంగమేశ్వర ఆలయం. ఆరు వందల తొంభై ఆరులో నిర్మాణం స్టార్ట్ చేసి ఏడు వందల ముప్పై మూడులో కంప్లీట్ చేశారట. అది కూడా ఇన్కంప్లీట్ పిల్లర్స్ డిజైన్తో ఉన్నాయి. ఇందులో ఇక్కడ చూస్తున్న మూడు స్తంభాలు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. వాటిపైన స్కెచ్ డిజైన్ మాత్రమే వేశారు, వాటిని కంప్లీట్ చేయలేదు. స్కూల్ ఆఫ్ టెంపుల్ ఆర్కిటెక్చర్ అని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్క పిల్లర్పై ఏ డిజైన్ ఎలా వేయాలి అనేది ఇక్కడ వచ్చే స్టూడెంట్స్కి వాళ్ళు అప్పట్లో నేర్పించేవారట. ముందు ఈ ఆలయంలో శివ పరివారం, శివలింగము, పార్వతీమాత ఉపాలయము, వినాయక స్వామి ఉపాలయం మాత్రమే ఉండేవి. తర్వాత త్రిమూర్తుల విగ్రహమూర్తులను ఏర్పాటు చేశారు. ఈ ఆలయంలోనే ద్వారపాలకులు భద్ర మరియు వీరభద్రుని విగ్రహమూర్తులను చూడవచ్చు. అలాగే నదీ దేవతలు గంగమ్మ, యమునామాత విగ్రహాలను కూడా చూడవచ్చు.
విరూపాక్ష దేవాలయం పట్టడకల్ ఆలయ సముదాయంలో అతిపెద్ద ప్రసిద్ధమైన ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయ గర్భగుడిలో శివలింగం ఉంటుంది. ఈ ఆలయం ఏడవ శతాబ్దంలో రాజా విక్రమాదిత్య సెకండ్ విజయానికి జ్ఞాపకార్థమైన ఆయన భార్య రాణి లోకమహాదేవి ఆదేశంతో నిర్మించబడింది. ముఖ్యంగా పల్లవులపై తిరుగుబాటు విజయానికి ఈ ఆలయం నిర్మించారట. పట్టడకల్ ఆలయ సముదాయం దక్షిణ భారతదేశ చరిత్రలో గొప్ప ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం కాగా విరూపాక్ష దేవాలయం నిర్మాణరత్నంగా నిలుస్తుంది. ఈ ఆలయంలో విరూపాక్షుడు శివుడు ప్రధాన దైవం మరియు పక్కనే పంపాదేవి, భువనేశ్వరి దేవి ఉప ఆలయాలున్నాయి. ఏడవ శతాబ్దంలో నిర్మితమైన ఈ దేవాలయం చాళుక్యుల రాజవంశపు స్మారక చిహ్నంగా కూడా నిలిచింది. ప్రస్తుతం ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ఆలయంగా గుర్తింపు పొందింది. పట్టడకల్ విరూపాక్ష ఆలయం పర్యాటకులకు, యాత్రికులకు ప్రాచీన కళా సాంస్కృతిక వారసత్వాన్ని అనుభూతి పంచే పుణ్యక్షేత్రంగా ఉంది. త్రికూటాచలం ఆలయంలాగే ఈ విరూపాక్షుని ఆలయాన్ని కూడా తొమ్మిది భాగాలుగా నిర్మించారు. ఎత్తైన ముఖద్వారం, నంది మండపం, సభామండపం, అంతరాలయం, గర్భగృహం. గర్భగృహం చుట్టూ ప్రదక్షిణా మార్గం కలిగి ఉంటాయి. ఇందులో ఆలయం అవుట్ సైడ్ పిల్లర్స్ పైన నక్షత్రాకారం వచ్చేలాగా డిజైన్ చేసి నిర్మించారు. ఆలయం చుట్టూ శ్రీ మహావిష్ణు అవతారాలను, ఇతర దేవీ దేవతల విగ్రహాలను ఎంతో అందంగా చెక్కారు. ఆలయం లోపలికి ఎంటర్ అవుతుండగానే ద్వారపాలకులని సెరోవైపు చూడవచ్చు.
ఆలయ ముఖద్వారానికి స్తంభాలు, లతలు, పూలతో ఎంతో అందంగా కర్వ్ చేశారు. ఈ దేవాలయంలోని పిల్లర్స్ పైన శిల్పాలు, పురాణ గాథలు, వేదాల్లోని ప్రాచీనతను గుర్తించవచ్చు. ఈ ఆలయం లోపలికి ఎంటర్ అవుతుండగానే క్షీరసాగర మథనం సన్నివేశాలని ఈ పిల్లర్స్ పైన చూడవచ్చు. గర్భాలయం లోపల సింగిల్ స్టోన్ భారీ శివలింగాన్ని దర్శించుకోవచ్చు. గర్భాలయం వెలుపల భద్ర, వీరభద్ర ద్వారపాలకులుగా ఉంటారు. అలాగే గర్భాలయానికి చెరోవైపు నదీ దేవతలు గంగామాత, యమునామాత విగ్రహాలని చెక్కారు. గర్భాలయం చుట్టూ ప్రదక్షిణ మార్గం కలిగి ఉంటుంది. ఆలయం లోపల వెంటిలేషన్, ఎయిర్ సరఫరా కావడానికి స్టోన్ స్క్రీన్స్ని ఉపయోగించారు ఆ కాలంలో. ఆలయ గోడలపైన మరియు పిల్లర్స్ పైన దుర్గా అమ్మవారు, నటరాజస్వామి, లింగోద్భవ దృశ్యాలు, అర్ధనారీశ్వరుల విగ్రహమూర్తులు, గజాసుర సంహారము, అంధకాసుర సంహార దృశ్యాలని పిల్లర్స్ పైన చిత్రీకరించారు. ఈ ఆలయంలో వినాయక స్వామి ఉప ఆలయంతో పాటు దుర్గా అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారి ఉప ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోని బ్రహ్మసూత్రం కలిగిన భారీ శివలింగాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు భక్తులు. మహాభారతం యుద్ధం సమయంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసమై పరమేశ్వరునికై తపస్సు చేస్తుంటాడు. అప్పుడు పార్వతీమాత ఇలా అంటుంది, అర్జునునికి పాశుపతాస్త్రం అంత ఈజీగా ఇచ్చేస్తే ఎలా? అర్జునుడు కేపబుల్లా కాదా, ఎలా టెస్ట్ చేయడం అని చెప్పి అడుగుతుంది. అప్పుడు సరే అయితే భూలోకానికి వెళ్ళి ఇప్పుడే టెస్ట్ చేసి మరీ ఇద్దాము అని చెప్పి శివుడు పార్వతీ అమ్మవారు ఇద్దరు భూలోకానికి వస్తారు. అప్పుడు భూలోకంలో ఒక వేటను చూస్తారు. చూసి శివుడు పార్వతి, ఆ శివుడు ఏం చేస్తాడు, ఒక వేటకి ఒక బాణం వేస్తాడు. అదే టైంలో అర్జునుడు కూడా బాణాన్ని వేస్తాడు. ఆ వేట నాది అంటే నాది అని మల్ల యుద్ధము, బాణాలతో యుద్ధము, ఎన్నో రకాల యుద్ధాలు జరుగుతాయి ఇద్దరి మధ్య. చివరకు పరమేశ్వరుడు అంగీకరిస్తాడు. ఎస్, అర్జునుడు he's capable of this పాశుపతాస్త్రం అని చెప్పేసి పాశుపతాస్త్రాన్ని అర్జునునికి ప్రసాదిస్తాడు శివుడు. ఆ సన్నివేశాన్ని ఇక్కడి పిల్లర్స్ పైన ఎంత అందంగా చిత్రీకరించారు చూడండి.
మహాభారత యుద్ధ సన్నివేశాన్ని ఈ పిల్లర్ పైన చూడొచ్చు. మరికొన్ని పిల్లర్స్ పైన మిథున, అష్టదిక్పాలకులు, సూర్యభగవానుడు మరియు శైవ స్కల్ప్చర్స్ని ఎంతో అందంగా కర్వ్ చేశారు. పంచపాండవులు ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు. వీళ్ళు ఈ పంచపాండవులు కలిసి మహాభారత యుద్ధానికి వ్యూహరచన చేస్తున్న సన్నివేశాన్ని ఈ పిల్లర్ పైన చిత్రీకరించారు చూడండి. ఈ పిల్లర్ పైన చూడండి, బ్రహ్మ లోటస్ పైన కూర్చొని ఉన్నారు. మహాశివుడు పార్వతీ సమేతంగా ఉన్నారు. శ్రీ మహావిష్ణు శ్రీ మహాలక్ష్మీదేవి సమేతంగా ఉన్న దృశ్యాన్ని త్రిమూర్తులని ఈ పిల్లర్ పైన చిత్రీకరించారు. ఆలయ ద్వారం దాటి బయటికి వస్తుండగానే మరో రెండు విగ్రహాలు కనిపిస్తాయి. ఓవైపు కుబేరస్వామి అసిస్టెంట్ అట వీరు పద్మం పువ్వు పట్టుకొని ఉన్నారు, వీరి పేరు పద్మనిధి. మరోవైపు శంఖాన్ని పట్టుకొని ఉన్న వీరి పేరు శంఖనిధి. వీరిని కూడా చూడవచ్చు.
మధ్యలో సూర్యభగవానుడు, కింద సెవెన్ హార్సెస్ ఉన్నాయి, ఏడు గుర్రాలు సూర్యభగవానుడు సెవెన్ హార్సెస్ ఉన్నాయి. అవి సండే మండే అట్లా ఏడు రోజులు ఏడు గుర్రాలకు ప్రతీకలుగా అవి ఉంటాయి. అట్లనే సూర్యనారాయణ స్వామి వారి పత్నులు ఒకరు సంధ్యాదేవి, మరొకరు ఛాయాదేవి, వారి విగ్రహమూర్తులు కూడా చూడొచ్చు.
ఈ ఆలయంలోని మరో స్పెషల్ అట్రాక్షన్ నంది మండపంలో ఉన్న ఈ నందీశ్వరుడు. రీసెంట్గా పెట్టారేమో అనుకొని ఎప్పుడు పెట్టారు ఈ నందీశ్వరుని, ఇంత కొత్తగా ఉంది అని అడిగాను పంతులు గారిని. వాళ్ళు చెప్పిన సమాధానానికి నేనైతే షాక్కి గురయ్యాను. ఏడవ శతాబ్దం నాటి నందీశ్వరుడు అటండి. ఇప్పటికీ కూడా ఆ పాలిష్ కానివ్వండి, ఆ షైన్ ఎంత బాగుందో, కర్వింగ్ కూడా. పరమశివుడు పిలవగానే ఇప్పుడు లేస్తాడేమో నందీశ్వరుడు అన్నంత రియలిస్టిక్గా ఉందండి లైవ్గా చూస్తుంటే. ఈ నంది మండపానికి అలాగే ఇక్కడ ఉన్న స్తంభాలపైన కూడా ఎంతో చక్కని నకిషీ వర్క్తో కర్వ్ చేశారు. నంది కొమ్ముల మధ్యలోంచి శివలింగాన్ని మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ద్వారం ముందున్న మెట్లు దిగగానే ఉత్తర వాహిని అయిన మలప్రభా నది తీరం ఉంటుంది. అప్పట్లో ఆ నదిలో స్నానమాచరించిన భక్తులు నేరుగా ఇక్కడికి నందీశ్వరుని దగ్గరికి వచ్చి నందీశ్వరుని దర్శించి శివాలయం లోపలికెళ్ళి స్వామిని దర్శించేవారట. ఈ నంది మండపం చుట్టూ కూడా శివపార్వతులు, వినాయక స్వామి విగ్రహమూర్తులని చూడవచ్చు.
ఇక్కడ మీరు చూస్తున్నదే మలప్రభా నది. కాశీకి వెళ్ళి గంగలో స్నానమాచరించలేని వాళ్ళు ఈ ఉత్తర వాహిని అయిన మలప్రభా నదిలో స్నానమాచరించిన గంగలో స్నానం చేసినంతటి పుణ్యం లభిస్తుందట. భారతదేశం నిర్మాణ శైలుల మిశ్రమంతో ఇక్కడి దేవాలయాలని నిర్మించారు. ఉత్తర భారత నగారా శైలి, దక్షిణ భారత ద్రవిడ శైలి కలిగి ఉండటం పట్టడకల్కు ఒక ప్రత్యేక గుర్తింపునిచ్చింది. ఈ ఆలయ కాంప్లెక్స్ యునెస్కో ద్వారా ఉత్తర దక్షిణ భారత నిర్మాణ రూపాల సమ్మేళనంగా ప్రశంసించబడింది. మన భారతదేశంలో మొట్టమొదటిసారి పంచతంత్ర కథలు, చందమామ కథలు ఆలయ గోడలపైన మరియు స్తంభాలపైన మొదటిసారి ఇక్కడి ఆలయాల్లోనే చిత్రీకరించారట.
కిందనేమో కోతి క్రొకడైల్ కథ ఉంటుంది చూడు, అది పైన గుండెకాయ కావాలి అనేది ఆ ఈ కథ. ఇది పంచతంత్ర స్టోరీ ఆ స్టోరీ అది. ఈ స్టోరీ ఏమో ఒక ఆమె ముంగిసని పెంచుకుంటుంది, ఇంకా బయటికి పోయి వచ్చే వరకు ముంగిస ఇంట్లోనే ఉంటుంది. పాము వచ్చేసరికి పాముని చంపేస్తుంది ముంగిస ఫైట్ చేసి. అయితే నోటికంతా రక్తం ఉండేసరికి ఈమె పొలం పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత రక్తాన్ని చూసి ముంగిస మూతికి అయ్యో నా పిల్లని కొరికేసి చంపేసినట్లుంది ఇది అని చెప్పి ముంగిస చంపేస్తుంది చూడు. చంపేసి లోపలికి పోయి చూస్తే పాప ఉంటుంది. అయ్యో నా పాపని ఇది రక్షించింది కదా అని మస్తు బాధపడుతుంది. ఆ స్టోరీ అంటే ఇది. అట్లా స్టోరీస్ కూడా ఎన్నో వేల సంవత్సరాల క్రితమే చేసి పెట్టి పెట్టి ఉన్నారు మనలో, చెక్కి ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ మనం చూస్తున్న ఈ పిల్లర్ ఇన్కంప్లీట్గా ఉంది. మరో పిల్లర్ పైన శ్రీకృష్ణ పరమాత్ముని లీలలని ఎంతో అద్భుతంగా శిలల రూపంలో చిత్రీకరించారు. మరో పిల్లర్ పైన రెండు తలలున్న గరుడ స్వామి పైన శ్రీ మహావిష్ణువు కూర్చొని వెళ్తున్నట్టుగా చిత్రీకరించారు.
వచ్చినప్పుడు టోటల్గా టెన్ టెంపుల్స్, పది టెంపుల్స్ ఉంటాయి. ఎనిమిది టెంపుల్స్ ఈ ప్రెమిసెస్ లోనే ఉన్నాయి. ఒకటి శివ టెంపుల్ బయట ఉంటుంది గేట్ బయట, ఇంకొకటి Jain temple. Total ten temples చూడొచ్చు.
నంది మండపం వెనకాల ఉన్న మెట్లు దిగి కొంచెం అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే పాపనాథ ఆలయం ఉంటుంది. ఈ దేవాలయం ఎనిమిదవ శతాబ్దంలో మధ్యకాల చాళుక్యుల రాజ్యంలో ద్రవిడ మరియు నగారా శైలిలో నిర్మించబడింది. ప్రధాన మందిరాల సముదాయానికి కొంచెం దూరంలో ఉంటుంది ఈ ఆలయం. ఆలయ నిర్మాణం మూడు దశల్లో జరిగిందని భావిస్తున్నారు, కానీ దీనికి సంబంధించిన స్పష్టమైన శాసనాలు లేవు. ఆలయాల్లో రెండు పెద్ద మండపాలున్నాయి. ఒకటి పదహారు స్తంభాలతో, మరొకటి నాలుగు స్తంభాలతో ఉన్నాయి. ఆలయ గోడలపై రామాయణ, మహాభారతం ఇంకా ఇతర పురాణ సన్నివేశాలు ఆకర్షణీయంగా చెక్కబడ్డాయి. గర్భగుడిలో శివలింగం ఉండేది, కానీ ఇప్పుడు లేదు. నంది ప్రదక్షిణా మండపంలో ధ్వంసమైన నంది ఉంటుంది. ద్రవిడ శైలుల అలంకరణ, నగారా శైలిలోని విల్లు, స్తంభాలలోని ప్రతిబింబాలు కనిపిస్తాయి. ఈ ఆలయంలో దేవతలు, మిథున దంపతులు, సంగీత వాయిద్యాల శిల్పాలు, శివుని నటరాజ దృశ్యాలు పైకప్పున చెక్కబడి ఉన్నాయి. ఈ ఆలయం హిందూ పురాణ కళ, చాళుక్యుల శిల్పశాస్త్ర సామర్థ్యానికి ప్రతిరూపం మరియు దక్షిణ భారతీయ ఆలయ నిర్మాణ శైలిలో ప్రత్యేకతను కలిగి ఉంది. ఈ ఆలయ సముదాయాల్లో జైన్, హిందూ దేవాలయాలకు సంబంధించిన ప్రాచీన ఖండితాలు మరియు బౌద్ధ జాడలు కూడా కనిపిస్తాయి. ఇక్కడి దేవాలయాల శిల్పశోభ, చారిత్రక ప్రాచీనత, మలప్రభా నది ఒడ్డు, ప్రకృతి అందాలు సందర్శకుల్ని ఆకట్టుకుంటాయి. ఆధ్యాత్మికమైన ప్రశాంతతను కలిగించే ప్రదేశంగా ఈ పట్టడకల్ ఆలయ సముదాయం ఉంది. మలప్రభ నదికి వెళ్ళే దారి ఇది.
ఇక్కడే ఆలయ క్షేత్రపాలకుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు భక్తులు. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను. కర్ణాటక టూర్ భాగంగా మేము ముందు హైదరాబాద్ నుంచి గాన్గాపూర్కి వెళ్ళాం. అక్కడి నుంచి విజయపురలో శివపురికి అలాగే దత్తాత్రేయ స్వామివారి ఆలయాన్ని కూడా దర్శించుకొని విజయపుర నుంచి కూడల సంగమేశ్వర స్వామివారిని దర్శించిన మేము అక్కడి నుంచి ఐహోళేకి వచ్చాము. ఐహోళేలో కూడా ప్లేసెస్ చూసాము. నా ప్రీవియస్ వీడియో మీరు చూసే ఉంటారు, ఆ వీడియో కూడా నేను పెట్టాను. ఐహోళే నుంచి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ పట్టడకల్లో ఉన్న ఈ ఆలయ సమూహాన్ని ఈరోజు దర్శించాము మేము. ఈ వీడియో లాగే నా నెక్స్ట్ వీడియో కూడా మీరు తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. నా నెక్స్ట్ వీడియో బాదామి గురించి ఆ వీడియో పెడతాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.